అగ్రగామి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. 2014లో ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. భారతీయ జనతా పార్టీ మోడీ గారు మోసం చేస్తే దాని మీద నిరంతరం పోరాడింది కాంగ్రెస్ పార్టీ. రేపటి రోజు 2019లో రాహుల్ గాంధీ గారు ప్రధాని అయిన వెంటనే తొలి సంతకంతో ప్రత్యేక హోదా విభజన హామీల అమలు ప్రారంభమవుతుంది రాష్ట్రంలో. ప్రత్యేక హోదా విభజన హామీలు అమలు కాకపోతే ఈ రాష్ట్రానికి చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడే చూస్తా ఉన్నాం, పోయిన 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం 2.5 లక్షల కోట్ల రూపాయల అప్పులతో మునిగిపోయింది. వీటి నుంచి బయటకు పడాలంటే మన పోలవరం ప్రాజెక్టు పూర్తి కావాలన్నా, రాజధాని నిర్మాణం పూర్తి కావాలన్నా, జాతీయ ప్రాజెక్టు పూర్తి కావాలన్నా, ఉక్కు కర్మాగారం పూర్తి కావాలన్నా, దుగరాజపట్నం ఓడరేవు పూర్తి కావాలన్నా, రైల్వే జోన్ పూర్తి కావాలన్నా మొత్తం కాంగ్రెస్ అధికారంలోకి రావాలి. అది కేవలం రాహుల్ గాంధీ గారితోనే సాధ్యం.
హోదా హోదా ఇచ్చేది రాహుల్ కాదా? హోదా హోదా ఇచ్చేది రాహుల్ కాదా?
హోదా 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 ఇచ్చేది రాహుల్ కాదా?
హోదా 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 ఇచ్చేది రాహుల్ కాదా?
హోదా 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 ఇచ్చేది రాహుల్ కాదా? ప్రధానిగా మన రాహుల్ చేసే మొదటి సంతకం ఆంధ్రకు హోదా.
మొదటి సంతకం ఆంధ్రకు హోదా.
హోదా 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 ఇచ్చేది రాహుల్ కాదా? హోదా సంతకం చేయక ఆంధ్రలో అడుగు పెట్టననే రాహులే కదా.
అడుగు పెట్టనని రాహులే కదా.
I am not going to come here like Mr. Narendra Modi and lie to you. But I will tell you one thing. The moment the Congress party comes to power in 2019, it is our commitment to the people of Andhra Pradesh. We respect the people of Andhra Pradesh, and the first thing we will do is we will give you special status.
Narendra Modi లాగా అబద్ధాలు చెప్పడానికి ఇక్కడ రాలేదు. 2019లో ఢిల్లీలో అధికారంలోకి రాగానే ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వడమే మా మొదటి పని. ఏపీ ప్రజలను గౌరవిస్తూ వారికి ఇచ్చిన హామీలను అమలు చేస్తాం, చేసి తీరుతాం.
హోదా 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 ఇచ్చేది రాహుల్ కాదా?
హోదా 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 ఇచ్చేది రాహుల్ కాదా? మన్మోహన్ సింగ్ ఇచ్చిన విభజన హామీ మరచి ఆంధ్ర జాతినే అవమానించే మోడీ అమిత్ షా కుట్ర కుతంత్రం చెల్లదు, ఇక చెల్లదు చెల్లదు మన ఆంధ్ర మీద. హోదా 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 ఇచ్చేది.
రాహుల్ కాదా? హోదా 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 ఇచ్చేది రాహుల్ కాదా? ఆంధ్రులంటే భారతీయులు కాదా? ఆంధ్రదేశం ఇండియా పటంలో లేదా? ఆంధ్రులంటే లెక్కే లేదా? అల్లూరిది మా ఆంధ్రదేశం. ఆంధ్రులంటే చిన్న చూప ఆంధ్ర పాపారాయుడు ఆంధ్ర ఎర్రకోటపై ఎగరేస్తున్న జెండా జన్మభూమి ఆంధ్ర. ఔరామా ఆంధ్రంటే అంత ఏవగింప సైరా ఉయ్యాలవాడ పురిటి గడ్డ ఆంధ్ర. అల్లూరి విల్లమ్ములమౌతాం, పాపారాయుడి పౌరుషమౌతాం, ఉయ్యాలగ ఉరి కొయ్యలెక్కిన ఆంధ్ర హోదా సాధించి తీరుతా. హోదా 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 ఇచ్చేది రాహుల్ కాదా? హోదా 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 ఇచ్చేది రాహుల్ కాదా? ఆంధ్ర హోదా మా నెత్తుటి హక్కు కాదా? హోదా మా ప్రజలకు దిక్కు కాదా? 5 కోట్ల మా ఆంధ్ర భవితకు ప్రాణం ప్రణవం హోదా కాదా? హోదా అంటే రైతుకు భరోసా, హోదా అంటే యువ.